అసలు ఏ పండును కూడా పైకి చూస్తే అంత కలర్ఫుల్గా అట్లా అంత బాగా కనపడినట్టు ఉండదు.
అవును.
డ్రాగన్ ఫ్రూట్ చూస్తే అంత ఆకర్షణీయంగా ఉంటుంది. ఇది స్పెషల్గా పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ని అందిస్తుంది అనమాట.
ఓకే.
ఏదో పోషకాలంటే ఇది బలము, ఇందులో ఫైబర్ ఇవన్నీ కాదు. అసలు ఆరోగ్యానికి అనేక లాభాలు ఇచ్చే సూక్ష్మ పోషకాలు అద్భుతంగా ఉంటాయి. స్థూల పోషకాల విషయం ముందు చూస్తే 100 గ్రాముల డ్రాగన్ ఫ్రూట్ తీసుకుంటే 84 గ్రాముల నీటి శాతమే ఉంటుంది. అందులో శక్తి 57 కిలో క్యాలరీలు ఉంటుందన్నమాట. ఇందులో కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు 15 గ్రాములు, మాంసకృతులు 0.3 గ్రామ్స్ అంటే లేనట్లు లెక్కే, కొవ్వులు 0.1 గ్రామ్, ఇవన్నీ చాలా తక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే.
పీచు పదార్థాలు 3 గ్రాములు, విటమిన్ సి 4 మిల్లీగ్రాములు, ఫోలేట్స్ 7 మైక్రోగ్రామ్స్, అట్లాగే విటమిన్ కే 4 మైక్రోగ్రాములు, Vitamin A 59 international units. ఇవి.